హాయ్ ఫ్రెండ్స్, మన శరీరంలో ఒక అద్భుతమైన ఇంజిన్ ఉందని మీకు తెలుసా? అదే మన గుండె. ఇది ఆగకుండా పనిచేస్తూ మనల్ని బ్రతికిస్తుంది. ఎలా అంటారా? రక్తాన్ని శరీరం మొత్తం పంపిణీ చేస్తూ ఈ రక్తం ద్వారానే మన శరీర భాగాలకు ఆక్సిజన్, పోషకాలు అందుతాయి. అలాగే శరీర భాగాల్లోని చెత్త అంటే కార్బన్ డయాక్సైడ్ లాంటివి రక్తం ద్వారానే బయటకు పోతాయి. ఇక్కడ ఒక చిన్న గమనిక, మన శరీరంలోని కణాలు పనిచేస్తున్నప్పుడు అంటే అవి శక్తిని తయారు చేసుకునేటప్పుడు లేదా ఇతర పనులు చేస్తున్నప్పుడు కొన్ని వ్యర్థ పదార్థాలు ఉత్పత్తి అవుతాయి. ఇవి మన శరీరానికి అవసరం లేనివి, ఎక్కువైతే హానికరం కూడా. కార్బన్ డైఆక్సైడ్ అనేది ముఖ్యమైన వ్యర్థ పదార్థం. మనం పీల్చుకున్న ఆక్సిజన్ను కణాలు వాడుకున్నప్పుడు ఈ వాయువు విడుదలవుతుంది. దీన్నే ఇక్కడ మనం చెత్త అని సింపుల్గా పోల్చడం జరిగింది. ఇక మళ్ళీ మెయిన్ టాపిక్కి వస్తే, శరీర భాగాలకు ఆక్సిజన్, పోషకాలు అందించడం, వాటిలో నుంచి వ్యర్థాలను తొలగించడం అనే పని ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. ఇక గుండెలో నాలుగు గదులు, కొన్ని తలుపులు ఉంటాయి. ఇవి రక్తం ఒకే దారిలో వెళ్లేలా చూస్తాయి. సరే రండి, ఈ గుండె పనితీరు గురించి చాలా వివరంగా సులభంగా తెలుసుకుందాం. గుండె గదులు, పంపింగ్ ప్లాజా. మన గుండెలో మొత్తం నాలుగు గదులు ఉన్నాయి. వాటి పేర్లు, పనులు చూద్దాం. కుడి కర్ణిక అంటే రైట్ ఆట్రియం. శరీరం వాడేసిన ఆక్సిజన్ తక్కువగా ఉన్న రక్తం, దీన్నే చెడు రక్తం అందాం, ఇక్కడికే మొదట చేరుకుంటుంది. కుడి జఠరిక, రైట్ వెంట్రికల్. కుడి కర్ణిక నుంచి వచ్చిన చెడు రక్తాన్ని ఇది ఊపిరితిత్తులకు పంప్ చేస్తుంది. ఎందుకంటే అక్కడ రక్తం మళ్ళీ ఆక్సిజన్తో ఫ్రెష్ అవుతుంది. ఎడమ కర్ణిక అంటే లెఫ్ట్ ఆట్రియం. ఊపిరితిత్తుల్లో శుభ్రపడి ఆక్సిజన్తో నిండిన మంచి రక్తం ఇక్కడికి వస్తుంది. ఎడమ జఠరిక, లెఫ్ట్ వెంట్రికల్. ఇదే గుండెలో అత్యంత బలమైన గది. ఎడమ కర్ణిక నుంచి వచ్చిన మంచి రక్తాన్ని ఇది శరీరం మొత్తానికి శక్తివంతంగా పంప్ చేస్తుంది. అందుకే దీని గోడలు మందంగా ఉంటాయి. గుండె కొట్టుకోవడం, సంకోచం, వ్యాకోచం, సిస్టోల్, డయాస్టోల్. గుండె లయబద్ధంగా కొట్టుకోవడాన్ని కార్డియాక్ సైకిల్ అంటారు. ఇందులో రెండు ముఖ్యమైన దశలు ఉంటాయి. మొదటిది సిస్టోల్. ఇది సంకోచించే దశ, అంటే గుండె గదులు గట్టిగా ముడుచుకొని రక్తాన్ని బయటకు పంప్ చేస్తాయి. రెండోది డయాస్టోల్. ఇది విశ్రాంతి దశ, అంటే గుండె కండరాలు రిలాక్స్ అయ్యి గదులు మళ్ళీ రక్తంతో నిండుతాయి. ఈ ముడుచుకోవడం, రిలాక్స్ అవ్వడం అనే చక్రం ఆగకుండా నడుస్తూనే ఉంటుంది. మన శరీరానికి రక్తం సరఫరా నిరంతరాయంగా జరిగేలా చూస్తుంది. కర్ణికలు రక్తాన్ని అందుకునే స్టేషన్లు. గుండె పైభాగంలో ఉండే రెండు గదులే కర్ణికలు. ఇవి రక్తాన్ని రిసీవ్ చేసుకునే రిసెప్షన్ కౌంటర్ల లాంటివి. కుడి కర్ణిక శరీరంలోని చెడు రక్తాన్ని, ఎడమ కర్ణిక ఊపిరితిత్తుల నుండి వచ్చే మంచి రక్తాన్ని అందుకుంటాయి. ఇవి రక్తాన్ని నిల్వ చేయడమే కాదు, డయాస్టోల్ చివరిలో చిన్నగా సంకోచించి మిగిలిన రక్తాన్ని కూడా కింద ఉన్న జఠరికల్లోకి నెట్టి అవి పూర్తిగా నిండేలా చేస్తాయి. జఠరికలు అసలైన పంపింగ్ యంత్రాలు. గుండె కింది భాగంలో ఉండే రెండు గదులే జఠరికలు. ఇవే అసలైన పంపింగ్ యంత్రాలు. కుడి జఠరిక చెడు రక్తాన్ని ఊపిరితిత్తులకు పంపిస్తే ఎడమ జఠరిక మంచి రక్తాన్ని శరీరం మొత్తానికి పంపేస్తుంది.
శరీరం మొత్తానికి పంపాలి కాబట్టి ఎడమ జఠరిక గోడలు చాలా మందంగా, బలంగా ఉంటాయి. అయినా సరే రెండు జఠరికలు ప్రతిసారి ఒకే పరిమాణంలో రక్తాన్ని పంప్ చేస్తాయి. వన్ వే గేట్లు, కవాటాలు. రక్తం సరైన దారిలో వెనక్కి ప్రవహించకుండా ముందుకు మాత్రమే వెళ్లేలా చూసేందుకు గుండెలో నాలుగు ముఖ్యమైన కవాటాలు ఉన్నాయి. ఇవి వన్ వే డోర్ల లాంటివి. అవేంటో చూస్తే ట్రైకస్పిడ్ వాల్వ్, ఇది కుడి కర్ణిక కుడి జఠరిక మధ్య ఉంటుంది. మైట్రల్ వాల్వ్, ఇది ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్య ఉంటుంది. పల్మనరీ వాల్వ్, ఇది కుడి జఠరిక ఊపిరితిత్తులకు రక్తాన్ని తీసుకెళ్లే నాళం మధ్య ఉంటుంది. అయోటిక్ వాల్వ్, ఇది ఎడమ జఠరిక శరీరానికి రక్తాన్ని తీసుకెళ్లే పెద్ద నాళం అయోటా మధ్య ఉంటుంది. ఇక గుండె కరెంటు అంతర్గత పవర్ హౌస్ గురించి చూస్తే గుండె గదులు ఒక క్రమ పద్ధతిలో కొట్టుకోవడానికి దాని స్వంత విద్యుత్ వ్యవస్థ కారణం. ఇందులోని ఎస్ఏ నోడ్ కుడి కర్ణికలో ఉంటుంది. దీన్నే గుండె యొక్క సహజ పేస్ మేకర్ అంటారు. ఇది నిమిషానికి అరవై నుంచి వంద సార్లు విద్యుత్ సంకేతాలను ఉత్పత్తి చేస్తూ గుండె కొట్టుకోవడాన్ని ప్రారంభిస్తుంది. ఈ సంకేతాలు తర్వాత గుండె మధ్యలో ఉండే ఏవి నోడ్కు చేరుతాయి. ఇక్కడ సంకేతం కొద్దిగా ఆలస్యం అవుతుంది, ఎందుకంటే కర్ణికలు పూర్తిగా ఖాళీ అయ్యాక జఠరికలు సంకోచించడం మొదలు పెట్టాలి. మిగిలిన మార్గం ఏవి నోడ్ నుండి సంకేతం bundle of His, bundle branches గుండా ప్రయాణించి చివరికి పర్కింజే ఫైబర్స్ ద్వారా జఠరికలకు చేరి అవి ఒకేసారి సంకోచించేలా చేస్తుంది. గుండెకు వచ్చే సమస్యలు కొన్ని ఉదాహరణలు. అప్పుడప్పుడు ఈ అద్భుతమైన యంత్రంలో కూడా సమస్యలు వస్తాయి. కొన్ని సాధారణ సమస్యలు: అరిథ్మియా, గుండె లయ తప్పడం, అంటే గుండె చాలా వేగంగా, చాలా నెమ్మదిగా లేదా అస్తవ్యస్తంగా కొట్టుకోవడం. వాల్వ్ డిసీజ్, కవాటాలు సరిగ్గా పని చేయకపోవడం, అవి పూర్తిగా తెరుచుకోకపోవచ్చు లేదా పూర్తిగా మూసుకోకపోవచ్చు. హార్ట్ ఫెయిల్యూర్, శరీరానికి అవసరమైనంత రక్తాన్ని గుండె పంప్ చేయలేకపోవడం. కరోనరీ ఆర్టరీ డిసీజ్, గుండె కండరాలకే రక్తాన్ని సరఫరా చేసే నాళాలు మూసుకుపోవడం లేదా సన్నబడటం. దీనివల్ల ఛాతీ నొప్పి లేదా గుండెపోటు రావచ్చు. కార్డియోమయోపతి, గుండె కండరానికి సంబంధించిన వ్యాధులు. దీనివల్ల కండరం పెద్దగా అవడం, మందంగా లేదా గట్టిగా అవడం జరగవచ్చు. పెరికార్డిటిస్, గుండె చుట్టూ ఉండే సంచి వాపుకు గురి కావడం. కంజెనిటల్ హార్ట్ డిఫెక్ట్స్, పుట్టుకతోనే గుండె నిర్మాణంలో ఉండే లోపాలు. చూసారుగా మన గుండె ఎంత సంక్లిష్టమైన అద్భుతమైన అవయవమో. దాని గదులు, కవాటాలు, విద్యుత్ వ్యవస్థ అన్నీ కలిసికట్టుగా పనిచేస్తూ మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. గుండె పనితీరు గురించి తెలుసుకోవడం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, గుండె జబ్బులను అర్థం చేసుకోవడానికి చాలా ముఖ్యం. సో మీ గుండెను జాగ్రత్తగా చూసుకోండి. అది మీకోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంది.